Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs.
మా కొండపల్లికి అతి దగ్గరలో 10 minutes దూరంలోనే
VISHAL MART అయితే వచ్చేసింది. ఈ VISHAL MART Ibrahimpatnam Alpha restaurant పక్కన స్వర్ణ కాంప్లెక్స్ పక్కన ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా మార్ట్లో ఏమేమి ఉన్నాయి, అక్కడ డిస్కౌంట్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా, ఐటమ్స్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది, ఫుల్ స్టాక్ వచ్చిందా, అన్ని విశాల్ మార్ట్స్లో లాగానే స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారా, మరి చూసేద్దామా? ఇదిగోండి VISHAL MART దగ్గరికి అయితే వచ్చేసాము. మేము VISHAL MART start చేసిన 1 వీక్లోనే వెళ్ళాము. అప్పటికే చూడండి చాలామంది అయితే వస్తూ ఉన్నారు. పార్కింగ్ అయితే అండి ఫుల్ నిండిపోయింది. అది చూస్తుంటేనే మంచి రెస్పాన్స్ అయితే వచ్చినట్లు అనిపించింది. యాక్చువల్గా ఇటు కొండపల్లి నుంచి గొల్లపూడి వరకు కూడా ఏ మార్ట్ లేదు. ఇక డీమార్ట్కి వెళ్ళాలంటే గొల్లపూడి దాకా వెళ్ళాల్సి వచ్చేది. మినిమం మాకు 30 minutes time అయితే పట్టేది. అయితే ఈ VISHAL MART అయితే ఇబ్రహీంపట్నంలో పెట్టారు కదా, జస్ట్ 10 మినిట్స్లోనే మనం మార్ట్కి అయితే వచ్చేయచ్చు. అటు కొండపల్లి, కొండూరు, అక్కడి నుంచి హైదరాబాద్ రూట్లో కొత్తూరు, నందిగామ అందరికీ అండి మిడిల్గా మంచి ప్లేస్లో అయితే ఈ మార్ట్ పెట్టారు. మరి లోపలికి వెళ్ళిపోదామా? ఇదిగోండి లోపలికి అయితే వచ్చేసాము. Children wear, ladies wear, footwear, hand bags అన్నీ అయితే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇక men's wear, toys, groceries, kitchen items, travelling items అన్నీ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న చిల్డ్రన్ వేర్ అయితే చూపిస్తున్నాను.
అన్నీ కూడా అండి చాలా చాలా బాగున్నాయి.
యాక్చువల్గా మేము మా కౌశి ఇంకా మా వారి బర్త్డేస్ అయితే ఈ మంత్లో ఉన్నాయి. సో shopping చేద్దామని అయితే వచ్చాము. ఇంకా VISHAL MART ఏ విధంగా ఉంటుందని చూద్దామని కూడా వచ్చాము. కలెక్షన్ అయితే అండి చాలా బాగుంది. మంచి రీజనబుల్ కాస్ట్లో బెస్ట్ క్వాలిటీగా ఉన్నాయి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, The highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
మా కౌశిక్ అయితే కొన్ని సెలెక్ట్ చేసి పక్కన పెట్టాము. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. స్టెప్స్ దగ్గర అయితే ఈ విధంగా చిన్న చిన్న చైర్స్, ఇంకా మ్యాట్స్ అని, బాల్స్ అని ఈ విధంగా అన్ని రకాలు ఉన్నాయి. ఇక ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్లో చెప్పాను కదా, మెన్స్ వేర్ అని, టాయ్స్ అని, గ్రోసరీస్ అని, కిచెన్ ఐటమ్స్ అని, ట్రావెలింగ్ ఐటమ్స్ అని ఇంకా చాలా ఉన్నాయి. అందరూ ఎఫోర్డ్ చేసే కాస్ట్లో బెస్ట్ క్వాలిటీతో న్యూ స్టాక్ అయితే ఉంది. ఒక్క ఐటెం కాదండి, అన్ని రకాల ఐటమ్స్ కూడా ఉన్నాయి. బెడ్షీట్స్ అని, స్టేషనరీ అని, వాటర్ బాటిల్స్ అని, అన్ని రకాల ఐటమ్స్ డీమార్ట్లో లాగే అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైసెస్తో బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి.
Left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ఇక్కడ ట్రావెలింగ్ ఐటమ్స్, సూట్ కేసెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కాంబో ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా సింగిల్ పీస్ ఉంది. ఇంకా అండి కాలేజ్ అండ్ స్కూల్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక రేట్స్ విషయానికి వస్తే కూడా పర్వాలేదండి, రీజనబుల్గానే ఉన్నాయి. ఇంక ఇక్కడ చూడండి, పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా 15 ఇయర్స్ వరకు కూడా చక్కగా ఆడుకునే అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. బాగున్నాయండి, టాయ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా బిజినెస్ గేమ్ అని, లూడో గేమ్స్ అని, క్యారమ్ బోర్డ్ గేమ్స్ అని అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి చిన్న చిన్న బ్యాగ్స్, చిన్న చిన్న ఆడపిల్లలకి భలే ఉంటాయి కదా, క్యూట్ గా ఉన్నాయి ఈ బ్యాగ్స్ అన్ని. ఇంకా ఇక్కడ స్టేషనరీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక స్కూల్స్ కాలేజెస్ అన్ని స్టార్ట్ అయిపోయినాయి కదండి, ఇక్కడికి వచ్చి చక్కగా తీసుకోవచ్చు, మంచి రీజనబుల్ రేట్స్ లో ఉన్నాయి. ఇంక ఇక్కడ చూడండి అన్ని రకాల గేమ్స్ ఆడుకోవడానికి, ఇంకా బార్బీ డాల్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ వాటర్ బాటిల్స్ కలెక్షన్ 20 రూపీస్ దగ్గర నుంచి 200 వరకు కూడా వాటర్ బాటిల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే అన్ని టవల్స్ కలెక్షన్ ఉంది. ఇక టర్కీ టవల్స్ కలెక్షన్లో స్టార్టింగ్ ప్రైస్ అయితే 150 నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా మంచి క్వాలిటీతో ఉన్నాయి అన్నీ కూడా.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
Towels collection చూస్తున్నాము. సైడ్ చూడండి చిన్న చిన్న పిల్లోస్, ఇవైతే 99 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయినాయి. పిల్లలు అయితే భలే ఇష్టపడతారు, ఇవి భలే క్యూట్గా ఉన్నాయి కదా.
రకరకాల డిజైన్స్తో పిల్లోస్ అయితే భలే క్యూట్గా ఉన్నాయి. ఇక్కడైతే నేను బెడ్షీట్స్ కలెక్షన్ చూపిస్తున్నాను. బెడ్షీట్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక కాస్ట్ కూడా అండి 299 నుంచి అయితే స్టార్ట్ అయినాయి. చాలా బాగున్నాయి కలెక్షన్. ఇంకా ఇక్కడ ఒకటి కాదండి, డోర్ మ్యాట్స్ అని, యోగా మ్యాట్స్ అని, ఇంకో పిల్లోస్ అని, ఇంకా అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ కిచెన్ టవల్స్ అని అన్నీ బాగున్నాయి.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create.
ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు తాగే సిప్పర్స్ భలే బుజ్జిగా క్యూట్గా ఉంది కదా. అన్ని బాటిల్స్ ఇంకా సిప్పర్స్ కలెక్షన్ కూడా చాలా చాలా బాగున్నాయి చూడండి.
And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
అన్నీ చూసిన తర్వాత ఇక మా వారికి అయితే shopping స్టార్ట్ చేసాము. మా వారైతే కొన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇక అవన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా, సెట్ అయినాయా లేదా ట్రయల్ రూమ్లో వేసుకోవడానికి అయితే వెళ్ళారు.
Hold me close till I get up. Time is barely on our side.
Selection అయితే అయిపోయింది. కొన్ని అయితే బాగానే ఉన్నాయి, సెట్ అయినాయి అనేసి చెప్పారు. చాలా బాగున్నాయి అన్నారు క్వాలిటీ అంతా కూడా. ఇక అన్నీ కూడా చూస్తున్నాము. ఇంకా గ్రోసరీస్ చూపించలేదు కదా. పిల్లల స్నాక్ ఐటమ్స్ ఇంకా గ్రోసరీ ఐటమ్స్ అయితే తక్కువగానే ఉన్నాయి. అన్ని కంపెనీ ఐటమ్స్ అయితే లేవండి, లిమిటెడ్ కంపెనీ ఐటమ్సే ఉన్నాయి. మ్యాక్సిమం అయితే నాకు ఫస్ట్ క్రాప్ అనే కంపెనీ ఐటమ్సే ఎక్కువగా కనిపించాయి.
Through the wastelands, through the highways, and on and on we'll go.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls.
చూసారు కదా, మ్యాక్సిమం ఫస్ట్ క్రాప్ కంపెనీ ఐటమ్సే ఉన్నాయి. ఆయిల్స్లో కూడానండి ఫస్ట్ క్రాప్ అనే కంపెనీ ఆయిల్ ప్యాకెట్సే ఉన్నాయి. ఇంక ఇక్కడ అయితే చూడండి పికిల్స్, గ్రీన్ చిల్లీ పికిల్స్ అని, రెడ్ చిల్లీ పికిల్స్ అని, గార్లిక్ పికిల్స్ అని, మ్యాంగో, టమాటా అన్నీ ఉన్నాయి.
మ్యాంగో ఉంది నాని. ఈ గార్లిక్ పికిలే చూస్తున్నాను.
కాకపోతే ఇమ్లిట్రీ కంపెనీ అన్నవి అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇదిగోండి, ఇది గార్లిక్. కాస్ట్ అయితే రీజనబుల్గానే ఉంది కానీ మరి టేస్ట్ అయితే తెలీదు. అయితే పికిల్స్ అన్నీ చూసాం కానీ మనకి తెలియని కంపెనీ ఐటమ్ కదా, ఎందుకని తీసుకోలేదు. ఇంక ఇక్కడ పిల్లలు చూడండి వాళ్ళ అల్లరి. వాళ్ళ అన్నయ్య తన బొమ్మ తీసుకున్నాడని చూడండి దాచేసుకుంటుందా పాప. ఫస్ట్ ఫ్లోర్లో ఇక అన్నీ చూసుకుని ఇక మా వారి సెలెక్షన్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము లేడీస్ సెక్షన్కి. నేనేమైనా ట్రై చేద్దామా చూద్దామా అనేసి అయితే కలెక్షన్ ఎలా ఉంది అన్నీ చూస్తున్నాను, మీరు చూసేయండి. లేడీస్ వేర్ కలెక్షన్లో అయితే నాకు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది. ఆ ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇగోండి, విత్ రీజనబుల్ కాస్ట్లో మంచి కలెక్షన్ అయితే ఉంది.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
మా shopping అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఒక పాప భలే స్పెట్స్ పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని అటు ఇటు నడుస్తుంది, భలే క్యూట్గా ఉంది. ఇంకొక పాప చూడండి భలే డ్యాన్స్ చేస్తుంది.
అమ్మో!
మా వారు ఒక పక్కన బిల్డింగ్ అంతా చూస్తూ ఉంటే ఇక నేనైతే ఈ పిల్లలు డ్యాన్స్ చూస్తూ ఉన్నాను. భలే క్యూట్గా ఉన్నారు కదా పిల్లలు. ఈలోగా మా వారు బిల్లింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బయటకైతే వచ్చేస్తున్నాము. బయట నుంచి VISHAL MART వ్యూ చూడండి, చాలా బాగుంది కదా లైటింగ్స్తో. ఇక నేను ఏమేమి తీసుకున్నానో చూపించలేదు కదా. మా వారికి 2 కాలర్ టీ షర్ట్స్, ఒకటి ఫుల్ హ్యాండ్స్ది, ఒకటి హాఫ్ హ్యాండ్స్ది. క్లాత్ అయితేనండి భలే సాఫ్ట్గా చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇక మా రోహిత్కి అయితే ఒక టీ షర్ట్, నాకు ఒక కుర్తీ, మా కౌశిక్ అయితే షర్ట్, హుడీ ఇంకా టీ షర్ట్ అన్నీ కూడా అండి చాలా బాగున్నాయి క్వాలిటీ. ఈ హుడీ అయితే అండి భలే తేలిగ్గా సాఫ్ట్గా ఉంది, మెటీరియల్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. కాస్ట్ కూడానండి చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి, చాలా బాగున్నాయి క్లాతింగ్ అయితే. ఇక తర్వాత అయితే కొన్ని గ్రోసరీ ఐటమ్స్, పిల్లలకి స్నాక్స్ అని అవన్నీ కూడా తీసుకున్నాము.
ఇంకా వాటర్ బాటిల్స్ అని, సాక్సెస్ అని, ఇలా ప్లాస్టిక్ ఐటమ్స్ అని తీసుకున్నాము. ఈ వాటర్ బాటిల్స్ అయితే 2 ఉన్నాయి, ఆల్రెడీ మా కౌశి వాడుతున్నాడు. ఇంకొక విషయం చెప్పలేదు కదా, VISHAL MART లో ఫ్రీ ఆఫర్ అయితే ఇస్తున్నారు. 1500 అబోవ్ shopping చేస్తే 5 kg sugar, 2500 rupees above shopping చేస్తే కనుక ఆలు భుజియా ఇంకా నమ్కిన్ 1 kg packet ఇస్తున్నారు. అదేవిధంగా 5000 shopping చేస్తే కనుక 5 kgs basmati rice packet, ఇంకా 7500 అబోవ్ కనుక shopping చేస్తే 3 litres cooker, pressure cooker ఇస్తున్నారు. బాగున్నాయండి వీళ్ళ ఆఫర్స్ అయితే. అయితే మా బిల్లింగ్ అయితే 3200 అలా అయ్యింది. సో అందుకే మాకైతే 1 kg of namkeen are aloo bhujia తీసుకోమన్నారు. ఇక మేమైతే ఇదిగోండి ఫస్ట్ క్రాప్ వాళ్ళది ఇంకా ఆలు భుజియా అయితే తీసుకున్నాము.
Hold me close till I get up. Time is barely on our side.
పర్వాలేదండి, టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇక ఇవేనండి మా shopping అయితే. అన్ని ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ముఖ్యంగా క్లాతింగ్ సెక్షన్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. నెక్స్ట్ మా కౌశి బర్త్డే రోజు కూడా ఎలా ఉండి అప్పుడు ఇంకా స్టాక్ అయితే చాలా బాగా వచ్చింది. స్టాక్తో పాటు క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పక వెళ్ళండి, చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్. ఇక నెక్స్ట్ డే అయితే మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ బ్యాచ్ అందరూ కలిసి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప మెచ్యూర్ function కి హైదరాబాద్ వెళ్ళారు. వీళ్ళందరూ అండి వారి 10th class batch. ఇప్పటికీ అండి అందరూ భలే క్లోజ్గా ఉంటారు. ఏ ఫ్రెండ్ వాళ్ళ function ఎక్కడ జరిగినా సరే కంపల్సరీ అందరూ అటెండ్ అయ్యి భలే హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. అందరూ మనీ వేసుకుని వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ అయితే ఇచ్చారు. అయితే ఎప్పుడు కూడా ఏదో ఒక మంచి గిఫ్ట్ ఇస్తారు. అయితే ఈసారి గిఫ్ట్ కొనే టైం లేకపోవడంతో ఇక మనీనే మొత్తం కలెక్ట్ చేసి ఇచ్చారు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ సరదాగా లెక్క పెడుతూ ఉంటే మా వారు తీశారు. భలే అందరూ సరదాగా ఉంటారండి, లేడీస్ జెంట్స్ అందరూ కూడా చక్కగా మాట్లాడుకుంటూ భలే క్లోజ్గా ఉంటారు.
Through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song.
అలా మా వారి ఫ్రెండ్ వాళ్ళ function ఇంకా మా VISHAL MART shopping అయితే చాలా బాగా జరిగింది. చాలా బాగుందండి VISHAL MART. ఎవరైనా దగ్గరలో ఉంటే కంపల్సరీ వెళ్ళండి. మంచి రీజనబుల్ ప్రైసెస్తో బెస్ట్ క్వాలిటీతో అయితే అన్ని ఐటమ్స్ వచ్చాయి. ఇంకా ఇంకా ఐటమ్స్ అయితే ఇంకా పెంచుతున్నారండి. మేము చెప్పాం కదా 1 వీక్లో వెళ్ళామని, నెక్స్ట్ అయితే ఒక 10 డేస్ తర్వాత వెళ్ళాము. ఇంకా మంచి స్టాక్ అయితే వచ్చింది. మంచి బ్రాండెడ్ ఐటమ్స్ రీజనబుల్ కాస్ట్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
నచ్చిన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. ఇంకా ఎన్నో ఎన్నో మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మనము ఉండాలి. Be happy.
And we'll grow in number, fueled by them.
Thank you for watching.